peddapalli జిల్లా జూలపల్లిలో బీజేపీ కాంగ్రెస్ శ్రేణుల మధ్య తోపులాట చోటు చేసుకుని ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్ ఎన్నికల్లో భాగంగా peddapalli జిల్లా జూలపల్లిలో congress నాయకులు డబ్బులు పంచుతున్నారని ఓ congress నేతను అడ్డుకున్నారు బీజేపీ నాయకులు Suresh Reddy. డబ్బులు పంచుతూ ఓటర్లను ప్రలోభ పెడితే సహించబోమని congress నేతను అడ్డుకున్న Suresh Reddy పోలీసులకు సమాచారం అందించారు. congress నేతలు అధికంగా చేరుకోవడంతో congress బీజేపీ శ్రేణుల మధ్య తోపులాట చోటు చేసుకుని ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఘటనా స్థలానికి చేరిన పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టారు. డబ్బులు పంచుతున్న congress నేతలను వెంటనే అదుపులోకి తీసుకోవాలంటూ బీజేపీ నేతలు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
ఓటింగ్ క్రమంలో వచ్చి ఓటేసి బయటికి రాగానే మేము మా బీజేపీ కార్యకర్తలను కలుసుకుంటూ వస్తుంటే ఇక్కడ జరిగినది ఏంటంటే, వాళ్ళు ఎంత అధికారంలో ఉన్నా, ఎంత వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నా, ఈ పోలీస్ వ్యవస్థ అనేది పూర్తిగా తొత్తులుగా మారి ఇప్పుడు ఆడ మా ముందటనే ఈ 100 మీటర్స్ లోపల ప్రమిసెస్ లో congress వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఓటింగ్ లిస్ట్ ముందట పెట్టుకొని పైసలు ఇచ్చుకుంటా చిట్టీలు పంచుతున్నారు. మేము అదే విషయం వాళ్ళని అడిగితే ఎస్ఐ దౌర్జన్యంగా నువ్వేంది నన్ను అడిగేది, నాకు అధికారం లేదు, అని దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. అంటే ఇదేనా మీరు చేసే వ్యవస్థ? రాజ్యాంగంలో మీకు కల్పించిన మీరు ఎవరు? మీరు చేయాల్సింది ఎవరు? ప్రజలకు మీరున్న అధికారాన్ని దేనికి ఉపయోగించాలి? మీరు congress తొత్తులుగా వాడుతున్నారా? మీరు congress తొత్తులా? మీరు congress పనిచేస్తున్నారా? మీరు ఏం జరిగే ప్రక్రియను మీరు కరెక్ట్ చూస్తారా, లేకపోతే మీరు ఇది చేస్తారా? ఇది మాత్రం ఖబర్దార్, మేము ఇది ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుపోతాం. మేము పోయి ఆ జేబులో డబ్బులు ఉన్నాయి కదా, జేబులో డబ్బులు ఉన్నాయి చూడమంటే నాకు అధికారం లేదంటున్నాడు. కానీ మమ్మల్ని మాత్రం దబాయిస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ congress ప్రభుత్వం అధికారంలో ఉన్నదా? ఏం తమాషా చేస్తున్నారా? ఏసీబీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద చర్య తీసుకోకపోతే మేము రిటర్న్ కంప్లైంట్ చేసి ఎలక్షన్ కమిషన్ కూడా నోటిఫై చేస్తున్నాం.